వర్గాలకు సొంత గృహాలు ప్రభుత్వ పరంగా నిర్మించి అందించడం ద్వారా జీవిత ప్రమాణాల పెంచడం, సామాజిక ఆత్మ గౌరవాన్ని అందించడంలో ప్రధాన మంత్రి ఆవాస్ యోజన పథకం కీలక భూమిక పోషిస్తుందని స్థానిక అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు తెలిపారు. బుధవారం మండల పరిధిలో పాలగుమ్మి, జనుపల్లి గ్రామాలలో నిర్మాణాలు పూర్తయిన గృహాలను జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, జిల్లా జాయింట్ కలెక్టర్ నిషాoతిలతో కలిసి శాసనసభ్యు ప్రారంభించి మాట్లాడుతూ, పేదలకు ప్రధాన మంత్రి ఆవాస్ యోజన క్రింద గృహ నిర్మాణాలు చేపట్టి ఆర్థికంగా బలహీన వర్గాలు, తక్కువ ఆదాయ వర్గాలు తమ సొంత గృహాన్ని కట్టుకోవడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రుణాలపై పెద్ద మొత్తంలో సబ్సిడీని అందించి పేదవాడి సొంత ఇంటి కలను సాకారం చేస్తున్నాయన్నారు. ఇంటి నిర్మాణానికి ఎదురయ్యే ఖర్చును తగ్గించి, లోన్ తీసుకోవడాన్ని సులభతరం చేస్తున్నాయన్నారు. అర్హత గల పేదలకి రూ. 1.5 లక్షల వరకు, రాష్ట్రం మరో లక్ష వరకు సహకారం అందిస్తుందన్నారు. మొత్తం యూనిట్ నిర్మాణ వ్యయం 2.50 లక్షలకు పెంచుతూ పట్టణ గృహ నిర్మాణం మరింత సులభం చేశారన్నారు. పేదల జీవిత ప్రమాణాలను మెరుగుపర్చడమే కాకుండా మహిళలకు ఆస్తి యాజమాన్యంలో ప్రాధాన్యత ఇచ్చి సామాజిక స్థాయిని పెంచడం జరుగుతుందన్నారు. పట్టణంలో నివసించే పేదలకు, గ్రామీణ ప్రాంతాల్లో నివసించే పేదలకు రెండు విధాలుగా సహాయం అందుతుందన్నారు. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రవ్యాప్తంగా గత ప్రభుత్వ హయాంలో మంజూరు కాబడిన 3 లక్షల గృహాల నిర్మాణాలు పూర్తిగా పడ్డాయని, వీటిలో కోనసీమ జిల్లాకు సంబంధించి 8,876 గృహాల నిర్మాణాలు పూర్తయ్యాయని తెలిపారు. వీటిని ఆయా నియోజకవర్గాల శాసనసభ్యుల ద్వారా లబ్ధిదారులకు అందించడం జరుగుతుందన్నారు. బుధవారం రామచంద్రపురం నియోజకవర్గం వెల్ల గ్రామంలో వాసంశెట్టి సుభాష్ కూడా గృహాలను ప్రారంభించి లబ్ధిదారులకు అందజేశారు అని కలెక్టర్ అన్నారు. జిల్లాలోని 4 పట్టణ ప్రాంతాలలో PMAY 2.0 కింద 475 గృహాలు మంజూరు కాబట్టే అని, వీటికి కేంద్రం 1.50 లక్షలు, రాష్ట్రం మరో లక్ష 2.50 లక్షలు కేటాయిస్తారన్నారు. జనుపల్లి గ్రామంలో జిల్లా joint collector T Nishanthi, DRO K Madhavi గృహాలు ప్రారంభించి లబ్ధిదారులకు అప్పగించారన్నారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ సంస్థ పథక సంచాలకులు ఎంవి నరసింహారావు, కార్యనిర్వాహక ఇంజనీర్ జె సత్యనారాయణ, ఆయా గ్రామాల సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎలా ఉన్నాడు పక్కన.
మీరు ఉండండి, మీరు ఉండండి.
ఎవరు?
ఎవరమ్మా మీకు ఎవరు మీరేనా? ఎప్పుడు శాంక్షన్ అయింది, ఎప్పుడు కట్టారు?
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీకు ఇల్లు ప్రారంభించి ఓపెన్ చేసి మీ ఎమ్మెల్యే గారు. ఓకేనా? రండి, కట్ చేయండి. ఇల్లు ఎవరిది?